నమస్తే ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్లో అఘోరిని శ్రీవర్షిణిని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మరి గత కొన్ని రోజులుగా మనం చూసినట్లయితే అఘోరి చేస్తున్నటువంటి హల్చల్ అనేది మరి తీవ్ర స్థాయిలోనే ఉందని చెప్పొచ్చు. శ్రీవర్షిణిని పెళ్లి చేసుకోవటం, శ్రీవర్షిణిని వాళ్ళ పేరెంట్స్కి తెలవకుండా తీసుకుని వెళ్ళటం, ఆ శ్రీవర్షిణిని వశీకరణ చేసి మా నుంచి తీసుకెళ్ళిందని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఫిర్యాదు చేయటం, దీంతో పాటు రాధిక అనేటటువంటి అమ్మాయి కూడా మొట్టమొదటిసారి నా మెడలోనే తాళి కట్టాడని చెప్పేసి ఆ అమ్మాయి కూడా మీడియా ముందుకు రావటం, ఆమె కూడా కోర్టుకు వెళ్ళటం, కేసులు పెట్టడం అనేది జరిగింది. తర్వాత ఇంకొక బాధితురాలు పది లక్షల రూపాయలు తీసుకొని మాకు తాంత్రిక విద్యలతో పాటు మా ఇంట్లో బాగోకపోతే మాకు పూజలు చేస్తానని చెప్పేసి పది లక్షల రూపాయలు నగదుగా తీసుకోవటం జరిగిందని చెప్పేసి వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది. ఈ కేసుల నిమిత్తం మొత్తం మీద అయితే ఉత్తరప్రదేశ్లో మరి అఘోరిని అరెస్ట్ చేయడం జరిగింది తెలంగాణ పోలీసులు. ఈ తెలంగాణ పోలీసులు మరి లేడీ కానిస్టేబుల్ని కూడా ఇద్దరిని తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే లీగల్గా కొంచెం ప్రాబ్లమ్స్ అవుతాయి కాబట్టి, ఆమెని అరెస్ట్ చేసినప్పుడు ఆమె లేడీ కాబట్టి మరి ఇతరత్రా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యింది అని చెప్పేసి ఇద్దరు లేడీ కానిస్టేబుల్ని కూడా తీసుకుని వెళ్ళి ఎట్టకేలకు మరి అఘోరిని శ్రీవర్షిని అరెస్ట్ చేసి తెలంగాణ తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ చూసినట్లయితే హిందూ సనాతన ధర్మం పేరిట దాన్ని మొత్తం దుర్వినియోగం చేస్తూ సనాతన ధర్మం, మేము హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతామని చెప్పేసి మాయమాటలు చెప్తూ అందరినీ మోసగిస్తున్నటువంటి సందర్భంగా స్వామీజీలు కావచ్చు, సాధువులు కావచ్చు, మరి వీళ్ళంతా వ్యతిరేకిస్తున్నారు. కొంతమంది అఘోరాలు కూడా నిజమైనటువంటి అఘోరా కానే కాదని చెప్పేసి కూడా వ్యతిరేకత అనేది మొదలైంది. మీడియా మీడియా వాళ్ళు కూడా మరి తీవ్రమైనటువంటి వ్యతిరేకత కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఈ కేసులు కూడా పెట్టడం అనేది మరి ఆమె యొక్క అరెస్టు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అఘోరి యొక్క అరెస్టు ప్రధాన కారణంగా కూడా చెప్పుకోవచ్చు. అనేక రకాలైనటువంటి దందాలకు కావచ్చు, అనేక రకాలైనటువంటి మోసాలకు కూడా మరి అఘోరి పాల్పడ్డాడని చెప్పేసి మరి చిన్న చిన్నగా అన్ని విషయాలు తెలుస్తున్నాయి. ఏది ఏమైనా కానీ అఘోరిని శ్రీవర్షిని మటుకి ఉత్తరప్రదేశ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది తెలంగాణ పోలీసులు. తర్వాత వాళ్ళని జైలుకు పంపిస్తారా ఏంటనేది తెలియాల్సింది. జై హింద్.